ఓం మహాకాళి మహాశక్తి జ్యోతిషాలయానికి స్వాగతం, సుస్వాగతం. అమ్మవారు మహా తిరుపతమ్మ తల్లి జ్యోతిష్యం చెబుతుంటాం. అమ్మవారు అంజనివే చెప్తుంటాం. పిల్లల చదువులు, ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, రాజకీయ ఫలితాలు, కోర్టు సమస్యలు, కొన్ని కుటుంబంలో కొన్ని సమస్యలు ఉంటే, ఆరోగ్య పరిస్థితి, మానసిక పరిస్థితి, ఇంటి ఇబ్బందులు కానీ ఉన్న వాళ్ళకి ఏదైనా ఉంటే మాకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తుంటాం. ఎటువంటి సమస్యలకైనా సరే, మీ పిల్లల చదువుల కొరకైనా, ఆర్థిక ఇబ్బందుల కొరకైనా సరే, మానసిక ఇబ్బందుల గురించి అయినా సరే, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. మేము ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తుంటాము. కొంతమందికి శక్తులు పడుతుంటాయి, గ్రహాలు పడుతుంటాయి, కొంతమంది దెయ్యాలు భూతాలు అంటారు, అలాంటివి కూడా వదిలిస్తుంటాను. పిల్లల గురించి ఏమైనా చదువులో ఏమైనా ఇబ్బంది ఉంటుంది, అలాంటివి కూడా సరస్వతి పలుకు ద్వారా. సంతానం లేని వాళ్ళు ఉంటారు కదా, సంతానం లేని పిల్లలు లేని వాళ్ళకి, గర్భిణీ స్త్రీలు కూడా కొన్ని చికాకులు పడి మధ్యలో పోతుంటాయి. అలాంటి ఎటువంటి సమస్యలకైనా సరే నా దగ్గర ముందుగా దొరుకుతుంది. తాగే మనుషులు తాగుతూ ఉంటారు కొంతమంది, కొన్ని సంసారాలు జీవితాయి నాశనం అయిపోతుంటాయి. తాగుడు మహాప్రమాదకారి. అలాంటి తాగుడు తాగేసి చాలామంది ఇబ్బంది పడిపోతుంటారు. అలాంటి తాగుడు కూడా నా దగ్గర అమ్మవారు వశీకరణ మందు అనేది ఒకటి ఉంటుంది. తాగుడు మాంతానికి మా దగ్గర మందు ఉంటుంది నాన్న, ఆ మందు కూడా ఇస్తుంటాను. తర్వాత మరుగు మందు అంటారు కొంతమంది, మనకు తెలియకుండా మన చేతులలో బోండాలు టిఫిన్లలో పెట్టి మరుగు మందు లెక్క ముంచేస్తుంటారు నాన్న. అలాంటి మరుగు మందు ఎఫెక్ట్ ఉన్నా సరే నేను ముందుగా ఇచ్చేసి దాని.